హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఏంటో తెలుసా? Kite ఎగిరేస్తున్నాం తమ్ముడు నేను. చాలా రోజుల తర్వాత, ఇప్పుడు చిన్న ఇంత ఉన్నప్పుడు ఎగిరేసినాం, ఇప్పుడు ఇంత పెద్దగా అయినాం. దాన్ని కన్నాలు కరెక్ట్ కట్టలేదు కావచ్చు వాడు, అది ఎగురుతా లేదు. అప్పటి నుంచి ట్రై చేస్తా ఉన్నాం దాన్ని. చూపెట్టరా, ఈ దారం వెళ్తుందా రా? ఈ నుంచి ఆరాక రామకోటి లాగా ఉంది. ఇగో ఇదే మా kite. వాడు నాకు దారం ఇచ్చి వదిలేస్తానని అటు వెళ్ళింది ఆరాక. ఫుల్ ఎండకు ఏనా అమ్మో ఎండకేం కనిపిస్తలేదు నాకైతే. అరే పోతలేదు ఫ్రెండ్స్, ఇది ఎగరడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామో కామెంట్ చేయండి. అరే ఇది ఎగురుతుందా అలా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు. ఎక్కడికి వెళ్తున్నావు?
అది అట్లా తిరుగుతుంది ఏందిరా అసలు? అది తోకలేదురా దానికి, తోక కట్టవారా?
ఇగో ఇవి చూడు, ఇది ఎట్లుంది.
ఏది నాన్న? అయితే ఏమైంది ఇప్పుడు?
ఈ మధ్య లేదు ఇది.
ఇది ఏం చేద్దాం ఇప్పుడు? మనం షాపుని తిరిగిద్దాం మరి. 5 రూపాయలు పెట్టి కొన్నందుకు అది 50. ఏమైందిరా?
మళ్ళా దాన్ని పట్టుకుని
ఎక్కడికి రా పోతావు? ఇటు ఇచ్చే.
ఎందుకు? ఆ?
వదలవురా. ఇట్లా చిన్నప్పుడు ఇట్లా ఎగరేసేటోళ్ళం, ఒకరు పట్టుకుంటే ఒకరు. ఏనా
కాదు కాదు, దారం మీద కాదు అది అక్క.
ఒక్క ఎగిరింది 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 ఎగిరింది. అరే తోకలేని పదకి. అరే ఇది ఎగిరినట్టారు మనకి. అలా తోక లేకపోతే ఎగురుతలేదని మా తమ్ముడు తోక పెడుతుంది దానికి. చిన్నప్పుడు అయితే తోక కోసం ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది చూడు, దాన్ని కూడా చించి కట్టేది మేము కదారా. ప్లాస్టిక్ కవర్ కూడా కట్టచ్చు కదా చించి. ఇది పేపర్ తోక అన్నాడు. కొంచెం ఉంది కదా తోక,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కొంచెం రానీరా, ఇంకొద్దిగా దూరం రా. ఇట్లా నేను ఆడరాకి వెళ్తుందా? 1 2 3. ఎగిరింది ఎగిరింది. ఇది ఎగరదు ఫ్రెండ్స్ ఈరోజు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే.
2 రోజులు అవుతాం మరి ఎగరడానికి. ఎట్రా గార్పురాని
అరే నేను ఊరు
మరి నువ్వే వదులు అన్నావు గారా.